అనగనగా ఒక అనకాపల్లి. ఆ అనకాపల్లిలో కొత్తూరు అనే ఒక మేజర్ పంచాయతీ. ఆ మేజర్ పంచాయతీలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు చూపు పడితే చాలు అక్రమాలు దోచుకోవడమే. చెరువు అభివృద్ధి పేరుతో ఆయన దోచుకున్న లక్షలాది రూపాయలు అన్నీ ఇన్ని కాదు. గ్రావెల్ ఫిల్లింగ్ పేరుతో లారీ దగ్గర 100 రూపాయలు మినిమం వసూలు, అది జే ట్యాక్స్ వసూలు చేసి లక్షలాది రూపాయలు వసూలు చేశారు. అంతేకాకుండా జగనన్న లేఅవుట్లో నిరుపేదల కోసం శాంక్షన్ చేసిన సెంటు భూమిని తన అనుచరులకు దారాదత్తంగా దారపోసి కోట్లాది రూపాయలు సంపాదించుకున్నాడు. ఈ కొత్తూరు పంచాయతీలో రాజుగారి పాలన చూసిన మంత్రులు అంటే సర్పంచులు మేమేమి తక్కువ తిన్నామా అనే సరికొత్త అవినీతికి తెరలేపారు. ఎలా అంటారా? పంచాయతీలో అవసరం లేకుండానే 5 మోటార్లు అవసరం ఉన్నాయని చెప్పి బిల్లులు పెట్టి డబ్బులు డ్రా చేసి చివరికి మోటార్లు కూడా కొనకుండా ఆ డబ్బును కాజేశారు. ఈ విషయం గ్రహించిన ఒక వ్యక్తి ఆర్టీ యాక్ట్ పెట్టి ఆ సమాచారాన్ని రాబట్టడంతో విషయం తెలుసుకున్న జిల్లా పంచాయతీ అధికారి శిరీష రాణి హఠాహుటిన పంచాయతీ ఆఫీసులో విచారణ మొదలుపెట్టి అది వాస్తవం అని తెలియగానే సర్పంచ్ అలాగే పంచాయతీ కార్యదర్శికి హెచ్చరికలు కూడా జారీ చేసినట్టు సాక్షాత్తు పంచాయతీ సంబంధించిన వార్డు మెంబర్లు తెలపడం విశేషం. అయినప్పటికీ ఆ పంచాయతీ కార్యదర్శి కానీ ఆ మిగిలిన అధికారులు కానీ ఎటువంటి చర్యలు చేపట్టకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం చూస్తూ ఉంటే ఇక్కడ వాళ్ళు కూడా డబ్బుకు దాసోహం అయిపోయారా అనే అనుమానాలు కలుగుతున్నాయి. ఒక్క ఈ కొత్తూరు పంచాయతీలోనే అనేక అక్రమాలు జరుగుతున్నాయి. రెసిడెన్షియల్ ప్లాన్ లేకుండానే కమర్షియల్ భవనాల నిర్మాణం జరుగుతూ సరికొత్త అవినీతి అక్రమాలకు భవన నిర్మాణదారులు తెరలేపిన పంచాయతీ కార్యదర్శి కానీ మిగిలిన విఆర్ఓ రెవెన్యూ సిబ్బంది కానీ పట్టించుకోవడం లేదు. ఏంటి మహాప్రభు మాకు ఈ కష్టాలు అంటూ పంచాయతీ గ్రామ ప్రజలు ముక్త కంఠంతో అధికారులను వేడుకుంటున్నా పట్టించుకోవడం లేదంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. సరే, కనీసం ప్రజల ఓట్లతో గెలిచిన వార్డు మెంబర్లు కూడా మేమేం చేయలేకపోతున్నామే అని ఆవేదన చెందుతున్నారంటే పంచాయతీలో ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. జరుగుతున్న అవినీతి అక్రమాలపై తక్షణం పంచాయతీ కార్యదర్శి విచారణ చేపట్టి చర్యలు తీసుకోకపోతే మేము ఉన్న సాక్ష్యాధారాలతో లోకాయుక్తకు వెళ్లి మరీ బాధ్యులను వెంటాడి మరీ శిక్షిస్తామని పంచాయతీకి చెందిన వార్డు మెంబర్లు దొడ్డి రమణ తదితరులు హెచ్చరిస్తున్నా అక్కడ అధికారులు పట్టనట్టుగా ఉన్నారంటే పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. యథా రాజా తదా మంత్రి అంటే రాజు తక్కువ చేయలేదు కాబట్టి మేము కూడా రాజు పందానే పాటిస్తామన్న చందంగా కొత్తూరు పంచాయతీలో పరిస్థితి ఉంది.